No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చిన్నముసలి గారి ఫామ్ సంబంధించిన రెండు కూడా మంచి డబుల్ బాడీ హెవీ సైజులు. ఇందులో ఒకటి పెట్టమారు కూడా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే కాస్ట్లు కూడా రీజనబుల్ కాస్ట్లు అని చెప్పుకోవచ్చు. చిన్నముసలి గారి ఫామ్ సంబంధించిన కోళ్ళు అంటే ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్, అది మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే తూర్పు bhimavaram జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన హెవీ బోన్ పవర్ కలిగిన పుంజుగా చెప్తున్నారు. రంగు చూసుకున్నట్లయితే పిచ్చుకబొట్లు కలిగిన కాకినెమలుగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు ఫ్రెండ్స్. సంవత్సరం రెండు నెలలుగా చెప్తున్నారు దీని యొక్క వయసు వచ్చేసి. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నెమలి కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంది. రెండో కూడా వచ్చేసి పెట్టమారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన పెట్టమారుగా చెప్తున్నారు. రంగు చూసుకున్నట్లయితే సేతువ కోడిపిల్ల, ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించడం జరిగింది. దీనికి సంబంధించిన ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగుళాలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వంటీ టూ దీని యొక్క సైజ్గా చెప్తున్నారు. అలాగే బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ కేజీస్ అబోవ్ ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పన్నెండు నెలలు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి ఒక సంవత్సరంగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Four thousand nine hundred రూపీస్గా brother మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్ సంబంధించిన కోళ్ళు అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఎక్కడికైనా సరే అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారు చిన్నముసలి గారి ఫోన్ నెంబర్కి కాల్ చేసి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.